యూట్యూబ్లో కనిపిస్తానని చెప్పేసి మంచిగా డ్రెస్అప్ అయి వచ్చాను. తమ్నేల్లో వచ్చేటట్టు చూడండి కొద్దిగా. ఓకే సార్, నా పేరు షహీర్. ఒక మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్ సార్. మా మైదుకూరు దగ్గరలో ఒక స్వామి ఉన్నారు. ఆయన చెప్పింది ప్రతిదీ జరుగుతుంది. ఆయన ఎంత ఫేమస్ అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు ఆయన దగ్గరికి. మా ఫ్రెండ్స్ లొకాలిటీలోనే ఆయన చెప్పింది జరిగిందని చెప్పేసి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇంకో ప్రశ్న 10 సెకండ్స్లో ముగిచ్చేస్తాను సార్. ఇది ఒక ప్రశ్న, అంటే వాళ్ళకి ఆయనకి ఎలా పవర్స్ వచ్చాయని చెప్పేసి. రెండో ప్రశ్న, మా ఊర్లో చూస్తున్నాను చాలామంది ముస్లిం సోదరులు దర్గా, తాబీజు, తర్వాత బాబాలు అని చెప్పేసి ఎక్కువ ఈ షిర్కు పనుల్లో ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, భోజనాలు, జెండాలు అవన్నీ చెప్పేసి. ఇవి చేయొచ్చా? ఈ సిస్టమ్ కరెక్టేనా? ఫస్ట్ది ఆ స్వామికి పవర్ ఎలా వచ్చింది?
సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, నేను చాలా చక్కగా తయారు వచ్చాను సార్, నా మంచి ఫోటో తీసి థంబ్నైల్లో పెట్టండి అంటే, ఎందుకు మీరు ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్ కోసం వచ్చారా ఇక్కడికి? అదనమాట అది. అయితే సరే, మీ యొక్క థంబ్లైన్ పెడితే కొంతమంది మన ముస్లిం సమాజంలో ఎలా ఉన్నారంటే, సార్ ఈయన మొత్తం పచ్చ డ్రెస్ వేసుకొచ్చాడు, టీడీపీ సార్ అని చెప్పడానికి కూడా వెనకంజ వేరనమాట. ఇలా కొన్ని అపోహలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నాం కదా మనం, అదనమాట. కాబట్టి సోదరుడు అయితే ప్రశ్న అడిగారో, మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ఒక ఫలానా బాబా గారు ఉన్నారండి, ఆ బాబా గారు చాలా విషయాలు ఆయన చెప్పింది జరుగుతుంది, దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి, చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్, చాలా పెద్ద పెద్ద వ్యక్తులే ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు అని సోదరుడు అడిగారు. ఇలా కేవలం ఒకే బాబా ఉన్నాడు అంటే ప్రతి రాష్ట్రానికి ఒక బాబా ఉన్నాడు, ప్రతి జిల్లాకి ఒక బాబా ఉన్నాడు. ఆ బాబాలందరూ కూడా ఫేమసే, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అంటే వారి దగ్గర ఏదో శక్తులు ఉన్నాయండి, జరిగేది జరగబోయేది చెప్తున్నారు అని వెళ్తున్నారు అనేటటువంటి ఒక ఆలోచన అనేది కామన్గా సొసైటీలో ఉంది. నిజంగా మనకు సునామీ వచ్చిందండి. ఇప్పుడు సునామీ వచ్చే ముందు చెప్తే బాగుంటుందా, వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పాను అంటే బాగుంటుందా? ఇప్పుడు సునామీ కంటే ముందు వస్తుందంటే అందరు జాగ్రత్త పడిపోయి అన్ని వేల మంది చనిపోవాల్సిన అవసరం లేదు, అన్ని ఆస్తులు అంత నష్టం జరగాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండదు. అలాగే ఇప్పుడు మనకు ఇక్కడ హుదూ తుఫాన్ అని కొన్ని తుఫాన్లు వచ్చాయి కదా ఈ మధ్య. మరి అప్పుడు వచ్చినప్పుడు ఈ బాబా గారు చెప్పొచ్చు కదా, తుఫాన్ వస్తుందంటే గవర్నమెంట్ ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టేసింది, ఎంతోమంది లాస్ అయిపోయారు, ఆ డబ్బులన్నా మిగిలేవి కదండి, అవునా కాదా? అదేవిధంగా అక్కడెక్కడో బంబ్లాస్ట్ జరిగింది, ఇలా జరగనుంది అని పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పేసినట్లయితే అంతమంది ప్రాణాలు మిగిలి ఉండేవి కదా. కాబట్టి విషయం ఏంటంటే, ఈ బాబాలు ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరుతుంటారో వారి దగ్గర కొన్ని ట్రిక్స్ ఉంటాయన్నమాట. ఆ ట్రిక్స్ ఏంటంటే, అందులో ఒక ట్రిక్స్ చెప్తాను. ఉదాహరణకి ఒక వ్యక్తి వాళ్ళ వ్యక్తి అయి ఉంటాడు, ఆ వ్యక్తికి నాకేదో జరిగిందని ప్రచారం చేస్తాడు, ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి ప్రచారం చేస్తాడు, ఆ వ్యక్తి మరో వ్యక్తి ప్రచారం చేస్తాడు. అలా అలా ఏంటంటే ఆయనకు జరిగినప్పుడు నాకెందుకు జరగకూడదు అన్న ఒక ఆలోచన ద్వారా వారు ఫేమస్ అయిపోతారు. మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, వారు ఒక 100 రాళ్ళు విసిరారు, ఒక్క రాయి తగులుతుంది, ఆ ఒక్క రాయితో వారు చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. అది రెండో టెక్నిక్. మూడో విషయం ఏంటంటే ఇస్లామిక్ పరంగా మనం చెప్పాలంటే వీరు ఏం చేస్తారు అంటే జిన్నాతులు ఏవైతే ఉంటాయో జిన్నాతులకి కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ జిన్నాతులను ఏం చేస్తారంటే వీరిలో కొంతమంది, ఎందుకంటే ఖురాన్ ఆయతులో కూడా ఉంది, హదీస్ యొక్క వివరణ కూడా ఉందన్నమాట. వీరు ఏం చేస్తారంటే ఏ జిన్నాతులైతే ఆకాశంలోకి వచ్చేసి రహస్య విషయాలను వినే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారిపై అగ్ని జ్వాలలు కురిపించడం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో ఉన్నటువంటి విషయం అన్నమాట ఇది. అంటే కొన్ని జిన్నాతులు ఏం చేస్తాయంటే ఆకాశాలపై దైవదూతలు ఏదైతే సంభాషణ ఉంటుందో అక్కడికి వారు ఆ ఆకాశం దాటి వచ్చే క్రమంలో అగ్ని జ్వాలలు వారిపై కురిపించడం జరుగుతుంది. అందులో కొన్ని చనిపోతాయి, కొంతమంది ఏదో విధంగా బయటపడి వచ్చేస్తారన్నమాట. వచ్చేసి ఆ విషయాలు ఈ బాబాలకు, ఈ మంత్రతంత్రాలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఖబీజ్ జిన్నాతులు ఏవైతే ఉంటాయో వాటిని తమ ఆధీనంలో తీసుకొని వారు ఏం చేస్తారంటే 100 విషయాలు ఏదో ఒక విషయం వారికి ఆ విధంగా అవగాహన వచ్చేసి ఆ విషయం చెప్తారు. దాని ద్వారా వాళ్ళు ఫేమస్ అవుతుంటారు. ఇది ఇస్లాంలో హరాం అనమాట. జిన్నాతులను వశపరుచుకోవడం, జిన్నాతుల ద్వారా వారు మోకిలాలు అని చెప్తారనమాట. వారు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాలు వింటారు, వెళ్ళి అక్కడ చెప్పేస్తారు. ఆ వ్యక్తి ఈ విషయం ఎలా తెలిసింది, నాకే కదా, నా ఇద్దరికి తెలిసిన విషయం ఎవరు కూడా రాలేదు, నాకు ఎలా తెలిసిందని ఈ విధంగా నమ్మకం పెంచుకుంటారు. వాటినే మోకిలా అని అంటారన్నమాట. ఈ మోకిలాలు, ఈ జిన్నాతుల ద్వారా ఇలాంటి పనులు చేయడం ఇస్లాంలో హరాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. చేతబడి చేసేవాడు, చేయించేవాడు ఉభయులు కూడా మరణ శిక్షకు అర్హులు అని చెప్పారు. వారిపై జన్నత్ అనేది హరాం అని చెప్పారు. కాబట్టి ఇలాంటి పనులకు దూరంగా ఉండాలి. కాబట్టి ఒకవేళ నిజంగా అలాంటి పవర్స్ మీరు చెప్పినట్లుగా ఆయన దగ్గర ఉన్నట్లయితే ఆయన తీసుకొచ్చి గవర్నమెంట్లో ఒక పెద్ద పొజిషన్లో కూర్చోబెడతాం మనం. నేను సీఎం గారితో మాట్లాడతాను ఆయన గురించి, సార్ ఇవన్నీ గొడవలు ఎందుకు సార్, ఇంత క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఈయన ఇక్కడ కూర్చోబెట్టండి, రేపులు అక్కడ జరుగుతాయి, ఇక్కడ మర్డర్లు జరుగుతున్నాయి, ఇవన్నీ విషయం చెప్పడం వల్ల మనకు లాభం కదా చాలా విషయం. మరి ఉన్నట్లయితే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా. కాబట్టి ఇవన్నీ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మూఢనమ్మకాలు. కాబట్టి మంత్రాలకు చింతకాయలు రాలవు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏదైతే అడుగుతున్నారో ఈ బాబాలు దర్గాలు ఏవైతే ఉన్నారో తావీజులు అనే విషయము, తర్వాత వాటిపై ఖర్చు పెట్టడం అనేది చూడండి. తావీజ్ అనేటటువంటి పదం తమీమా అంటే భద్రత. నిజంగా తావీజ్ అన్నది కొంతమంది సోదరులు ధరిస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే మన తవక్కల్, మన నమ్మకం ఎవరిపై అండి? అల్లాపై మన నమ్మకం ఉండాలి. ఒక వ్యక్తి ఒక బాబుకి తావీజ్ వేశాడు. ఎందుకు వేశాడంటే రాత్రి నిద్రలో ఉలిక్కి పడుతున్నాడండి. రాత్రిలో ఉలిక్కి పడడానికి తావీజ్కి ఏదైనా సంబంధం ఉందా? ఒక అమ్మాయి యుక్త వయసులో ఉన్న అమ్మాయికి తావీజ్ వేసేసారు. ఎందుకు వేశారంటే పెళ్ళి అవ్వట్లేదు. పెళ్ళి అవ్వడానికి తావీజ్కి ఏదైనా సంబంధం ఉందా? ఒక తావీజ్ని మీరు చేతి కట్టుకున్నారు, ఎందుకు కట్టుకున్నారంటే ఈయనకు చాలా పెద్ద అనారోగ్యం ఉందండి అంటే నౌజ్ బిల్లా షిఫా ఇచ్చేవాడు. ఖురాన్లో సూర్య అషుఆరా నంబర్ 26 ఆయత నంబర్ 80 మీరు చూడండి. నేను వ్యాధిగ్రస్తుణ్ణి అయినప్పుడు నాకు స్వస్థత ప్రసాదించేవాడు అల్లా సుబ్హానాహు వ తఆలా. కాబట్టి షిఫా, ఆ షాఫీ ఎవరు? అల్లా సుబ్హానాహు వ తఆలా. మనం ఎప్పుడైతే తావీజు వేసుకున్నామో ఎందుకు వేసుకున్నారు? పిల్లలు రాత్రి ఉలిక్కి పడుతున్నారు, పిల్లల ఆరోగ్యం చెడిపోతుంది, నా బిజినెస్ ముందుకు నడవడం లేదు, నా బిజినెస్ బాగా రన్ అవ్వట్లేదు, నేను మాటి మాటికి లాస్ అయిపోతున్నాను, మా అమ్మాయికి 27 సంవత్సరాలు వచ్చేసాయి, పెళ్ళి అవ్వడం లేదు, ఈ తావీజు వేస్తే పెళ్ళి అవుతుంది, నౌజ్ బిల్లా షిర్క్ అయిపోతుంది.
అలాగే ఈ తావీజు వేసుకున్నారు, ఎందుకు వేసుకున్నారంటే మాకు పెళ్ళై 5 సంవత్సరాలు అయిపోయాయండి, ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతున్నాయి, పిల్లలు పుట్టట్లేదు. నౌజుబిల్లా. ఈ తావీజుకి పిల్లలు పుట్టడానికి ఏదైనా సంబంధం ఉందా అంటే ఏ సంబంధం కూడా లేదు. కాబట్టి ముస్లిం సమాజంలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఈ తావీజులు ఏవైతే వేసుకుంటున్నారో నిజంగా చెప్పాలంటే ఇస్లాంలో ఇలాంటి తావీజులకి ఎలాంటి అనుమతి లేదు. ఆ తర్వాత ఎవరైతే ఈ దర్గాల దగ్గరికి వెళ్తున్నారో, బాబాల దగ్గరికి వెళ్తున్నారో, నిజంగా చెప్పాలంటే సోదరులారా, మన సహబా రదియల్లాహు అజ్మాయిన్ 5 పూటలు నమాజ్ చదివి అల్లాపై తవక్కల్ కలిగి ఉన్నారు. ప్రవక్త వారు స్వతహాగా అనారోగ్యానికి గురైపోయారు. సహబాలు అనారోగ్యానికి గురైనప్పుడు దవా మరియు దువా రెండు అవసరం ఇస్లాం అంటుంది. మీరు అనారోగ్యానికి గురైపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేదండి అల్లాయే షిఫా ఇచ్చేవాడని మీరే చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంటున్నారంటే డాక్టర్ దగ్గర వెళ్ళండి అని కూడా ఖురాన్లో ఉంది. అది ఎలా ఉందంటే ఖురాన్లో సూర్య అంబియాస్ నంబర్ 21 ఆయత నంబర్ 7ని చదవండి. మీకు జ్ఞానం లేనట్లయితే జ్ఞానం ఉన్నవారిని అడిగి తెలుసుకోండి. ఒక మెడికల్ డాక్టర్కి జ్ఞానం ఉంది, ఫీవర్ ఉంటే ఏ టాబ్లెట్ ఇవ్వాలో, ఎలాంటి వైద్యం చేయాలో. కాబట్టి మీకు తెలియనప్పుడు తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లా ఖురాన్లో చెప్పాడు. నాకు జ్వరం వచ్చింది, నాకు తెలియదు, డాక్టర్ తెలుసు కాబట్టి నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. అయినప్పటికీ కూడా డాక్టర్లు తమ వైద్యం తాము చేసి చివరిగా వారు కూడా అంటారు, నా ప్రయత్నం నేను చేశానండి, పైనున్న భగవంతుడే అండి అని డాక్టర్ కూడా అంటారు. కాబట్టి సోదరుడు అడిగిన ప్రశ్నకు జవాబు దొరికిందని ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.